పడుతున్నాయి సార్ మాకు పిల్లలకి బుక్లు ఇచ్చినారు బ్యాగులు ఇచ్చినారు అన్ని ఇచ్చినారు సార్ మేము చూసామని అదే పని గా వచ్చినాం ఇక్కడికి చాలా సంతోషంగా ఉంది చూసినా అయినా అన్ని చెప్పినవన్నీ బీదోళ్ళకి మాత్రం చేసినారు సార్ ఇంటికన్నాళ్ళ పద్దము అమ్మఒడి ఇచ్చినారు మా అత్తమ్మకి పద్దెనిమిది ఏళ్ళ డబ్బులు వచ్చినాయి మాకు రుణమాఫీ వచ్చినాయి మా మా కుటుంబం కయితే బాగా జరిగింది ఒకరి గురించి అయితే మనకైతే తెల్లు నా కుటుంబం వరకు నాకు బాగా జరిగింది సార్ ఓట్ల మా రుణం మేము తీర్చుకుంటున్నాము చేసుకోవాలి ఎవరికి సౌకర్లకు ఏం చేసినారో మనకైతే తెలియదు వీధోళ్ళకైతే బాగా చేసినారని మా నమ్మకం మాకైతే అన్ని పన్నాయి సార్ అంతగా మాకైతే రాలేదు సార్ ఏంటి పథకాలు ఏంటి రాలేదు ఏమనలేదు సార్ మాకు మీ ఇష్టము ఓటు వేసి మీ ఇది అన్నారు అంతేగాని వాళ్ళకే వీళ్ళకే వెళ్ళేనేం లేదు మేమైనా కానీ ఎక్కువ చూడాలా కదా ఎట్లా చేస్తున్నారు లేదు అని మాకు బీదోళ్ళకు బాగా చేస్తున్నారు ఇండ్లు లేని ఇండ్లు కానీ ఇస్తానారు సారు గ్రేట్ అని అనుకుంటాను అని సార్ నేనైతే అసలు బాడి గిండ్లు కట్టలేక చాలా ఇబ్బంది పడినాం మేము మా అత్తమ్మకి ఇండ్లు వచ్చింది మా అత్తమ్మ పేరు మీద సంతోషంగా ఉంది